శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు శ్రీకాంత్ రెడ్డి గారు రాజువారిపేట గ్రామం చాపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా జత చిరునామా.
ఆడికి పోయినా ఇక్కడ కనపరాదు.
నువ్వు ఎద్దులమ్మడి పోవాలి కాదు, నువ్వు ఒకసారి పెట్టుకుంటే కాదు.
రైట్ సైలే.
లైన్ చూసుకోండి ఒకసారి, సెల్ లైట్ వేయండి. కొంచెం ముందుకు పోయారటన్న స్వామి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 1 నిమిషం 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 13 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు శ్రీకాంత్ రెడ్డి గారు రాజువారిపేట గ్రామం చాపాడు మండల వైఎస్ఆర్ కడప జిల్లా జత చిరునామా. సైడ్ బండి మీరు, సైడ్ బండి మీరు నిలబడండి. మీరు అడిగి తిరుగుతారా? బయట బండి. కమిటీ వాళ్ళు చూసుకుంటారు. మీరు ఎద్దులు ఎవరు రాదు మధ్యలో, ముందే చెప్తున్నా. కమిటీ వాళ్ళు పోతారు చూసుకుంటారు, మీరు ఎవరు రాకూడదు. కమిటీ వాళ్ళు వెళ్ళి గమనించుకున్నానండి, ఎందుకంటే చిన్న పొరపాటు వలన చీకటి పడింది, లేట్ అయింది కాబట్టి.
ఎటువంటి పొరపాటు చేయకుండా జాగ్రత్తగా తోలుకోండి. మళ్ళీ సమస్యలు లేకుండా చివరి జత కాబట్టి కర్ర తిప్పి కొట్టడం కానీ తోక పట్టడం కానీ చీకటైందని కూడా అటువంటి చేయకూడదు. ఎందుకంటే ఈరాడన్న సారథ్యంలో అన్ని జతలు బాగా కంటిన్యూగా బాగా తోలుతున్నాడు. ఎటువంటి పొరపాటు చేయకూడదు ఎవరు కూడా. అక్కడ కమిటీ నిర్వాహకులు బహుమతులు సిద్ధం చేసుకొని రెడీగా ఉండాలండి.
టెంపుల్ నుంచి పెట్టుకుంటే ఒంటి గంట
ఎద్దులలో అపక పోతారా మీరు పోరా?
సాయంకాలం అంటే
ఎద్దులలో నిలబడండి, లేదంటే దానిలో కూర్చోండి. మీరు పోవద్దు చెప్తున్నా, నడసద్దు అసలు కోర్టు లోపల. మీరు పోయి సమస్యలు సృష్టించొద్దు, కమిటీ వాళ్ళు చూసుకుంటారు.
శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప.
నాగ నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారి శ్రీకాంత్ రెడ్డి గారు రాజువారిపేట గ్రామం చాపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 47 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కె రామాంజనేయులు గారి జత కన్నా 31 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి వారి జత కన్నా కూడా 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
స్వామి అయ్యప్ప, రేణుకోట లేదు, రేణుకోటు చలి పెడుతుంది. చలి 9 అయితే చలి పోవద్దు ఊరికి.
సైడ్కి వెళ్ళాలా, ఎవరుండదు
ఆ?
అన్నా. మీరు నీళ్లు దాపే వాళ్ళు ముందే వచ్చేసేయండి, నీళ్లు దాపే వాళ్ళు ముందే వచ్చేసేయండి. ఎవరైతే కమిటీ వాళ్ళు మాత్రం చూసుకుంటారు,
ఇది ఏడండా ఎద్దులు
ముందు వచ్చేయండి. అయ్యప్ప నువ్వు సెల్లులైట్ ఎద్దుల సైడ్ కాదు, వెనుక పక్కన వేసుకోమని నిన్ను.
మబ్బు ఉంది కదా స్వామి.
పోండి ముందు.
ఉండే కాడికి నా పని ఏంది, ఒకవేళ వీడియోలో కనపరాకపోయినా ఆడియోలో వింటారు.
అంతేలే.
మొదటి స్థానానికి ఉండే, రెండో స్థానానికి ఉండే, ఏ స్థానానికి ఉండే అని.
నీళ్లు దాపే వాళ్ళు ముందే పోండి దయచేసి. కమిటీ
ఏం స్వామి, ఏమున్నాయి ప్రోగ్రామ్స్? ఏం లేవు, క్లోజ్ ఈ రోజుతో. కాదు, మర్చిపోయినా, నాకు లింక్ పంపిస్తావా నీ ఛానల్ది? సబ్స్క్రైబ్ చేసుకుంటా.
ఛానల్ సబ్స్క్రైబ్ అయింది యూట్యూబ్దే.
యూట్యూబ్దే.
లింకు యూట్యూబ్లో కొట్టాలి అంతే, ఇంకేముంది.
లే, నువ్వు నాకు లింక్ పంపించావు అనుకో, నీ లింక్ నేను సబ్స్క్రైబ్ చేసుకుంటా. అర్థమైందా? ఇప్పుడు నీది జరుగుతుంది కదా,
లైన్ దగ్గర లైట్ వేయండి కమిటీ వాళ్ళు.
నాకు వస్తుంది. నువ్వు ఎప్పుడైనా ఇక్కడ చేస్తా అంటే నాకు వస్తుంది అనమాట మెసేజ్.
ఆహా.
సెల్ లైట్ బాగా వేయండి. ముందు పక్కన ఉన్న వాళ్ళు ఏం చేస్తారని అర్థం కాల. కమిటీ వాళ్ళు అంతమంది ఉన్నారు.
అప్లోడ్ చేసి యూట్యూబ్లో పెడతా కదా,
లైట్ టచ్ అయిందా?
ఫార్వర్డ్ చేస్తావు.
విజిల్ కొట్టండి ఒకరు.
ఆ లింకు అట్లయితే
ఫార్వర్డ్ చేయి లింకు, నేను సబ్స్క్రైబ్ చేసుకుంటా నీకు.
నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు శ్రీకాంత్ రెడ్డి గారు రాజువారిపేట గ్రామం చాపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత
లేకపోతే నువ్వు షేర్ చేయొచ్చు.
నా దగ్గర
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 32 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానాన్ని వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి జత దక్ష ధర్మ జత కన్నా కూడా 21 సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
పెడతా అంటాడు.
కొడు సార్ నీది యూట్యూబ్.
చూడు నెట్ చూడు,
ఓకే,
దాంట్లో సబ్స్క్రైబ్ చేయి. అది
cool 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 cool.
ఆహా!
8,293 మంది చూశారు నీకు.
800
లైవ్ పెడతాడు,
8,293 మంది చూసినారు.
లైవ్ పెడతాడు డైరెక్ట్. అందుకు
వ్యూస్ చూసినారు.
ఎంతమంది ఉండాలి అనుకున్నా ఆయనకు ఫాలో
ఏమన్నా పడతాను స్వామి యూట్యూబ్ ద్వారా అమౌంట్ ఏమన్నా?
ఫాలో నీకు
ఎప్పుడో నా 5 నెలలకు ఒకసారి అట్లా పడుతుంది.
ఎంత పడుతుంది?
లేదు, మా పిల్లలకు నెల నెల పడుతుంది లెక్క వీళ్ళకు.
ఇలాగా
సాగు స్వామి, నాకు ఏంది ఎట్లా పడుతుంది స్వామి?
నువ్వు నెల నెల మాకే పడితే వీళ్ళకి ఎప్పుడు పడుతుంది?
అదే కదా, ఎట్లా పడుతుంది?
కాదు, మేము ఇంత పందాలకు పోతే ఈ అంటే మీ దాంట్లోకి పడతావు, యాడ్లు వస్తాయి, మా దాంట్లోకి రావు. ఎద్దులది కాబట్టి పెద్దగా.
ఎంత ఉంది సమయం 5 నెలలకు?
$100 వస్తుంది
100.
డాలర్ ఇప్పుడు రేటు 84 రూపాయలు అంత. 5 నెలలు కష్టపడితే 8,400.
శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు శ్రీకాంత్ రెడ్డి గారు రాజువారిపేట గ్రామం చాపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 800 అడుగుల దూరాన్ని 1000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు దక్ష ధర్మ జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. మీరే కమిటీ వాళ్ళే.
నాకు
ఆహా,
వాళ్ళకంటే నువ్వే ఎక్కువ. 15 మంది ఉన్నా
చాలా తక్కువ వస్తాయన్న జనన్న గనన్న చాలా తక్కువ వస్తుంటాయి.
ఫైటింగ్ వస్తలేదు.
అందరూ రావద్దు, కమిటీ వాళ్ళు లైట్ వేసుకుని వాళ్ళు చూసుకుంటారు, మిగతా వాళ్ళు పక్క వండి. ఆహా, జాగ్రత్తగా తోలుకుంటారు వాళ్ళు, ఇబ్బంది ఏం లేదు. కమిటీ వాళ్ళు గమనించండి అంతే. లైన్ చూసుకోండి కమిటీ వాళ్ళు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి దక్ష ధర్మ జత కన్నా 19 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి 19 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో 7 రౌండ్లు తిరిగి 37 అడుగుల 1.5 అంగుళము. మూడవ స్థానంలో 7 రౌండ్లు తిరిగి 31 అడుగు 1 అంగుళము. నాలుగవ స్థానంలో 7 రౌండ్లు తిరిగి 19 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగడం జరిగిందండి.
ఎన్నో
మూడు స్థానాలు కూడా దగ్గర దగ్గరనే ఉన్నాయి. మరి
వసంత్ కుమార్ అన్న, హాయ్ అన్న, గొల్లపల్లి వసంత్ కుమార్ అన్న.
ఆహా, సైడ్ జరగండి, మీరు సైడ్ జరగండి. అండవాళ్ళ సైడ్ జరగండి. ఆ మర్యంపల్లిలో వెనక్కి జరగండి. కట్టలు అనుకున్నారు, వెనక్కి జరగండి మీరు. మర్యంపల్లిలో 20,000 డబ్బులు రెడీ చేసి పెట్టుకోండి. 20,000 డబ్బులు. నేను మైక్లో మీ ఊరి పేరు చెప్పినందు 3,000, 23,000 అడిగి. ఆహా, ఆ లైన్ దగ్గర లైట్లు వేసుకోండి. లైన్ దగ్గర లైన్ టచ్ అయిందా లేదా చూసుకోవాలి కమిటీ.
Only audio.
Only audio.
ఏం చేస్తాం కదా, ఇప్పుడు టైం తక్కువ.
చిన్న పొరపాటు కూడా చేయకూడదు. చివరి సెకండ్ వరకు కూడా ముందుగానే తెలియజేస్తున్నామండి. కమిటీ వారు గమనించుకోవాలా.
ఫ్రేము కిందికి
కరెక్ట్ గా అనాల, చివరి జత కాబట్టి.
సరిగా లేదు ఫ్రేమ్.
ఏది?
కిందికి వంగినట్టు కొంచెం పైకి పెట్టు.
ఇట్లనా?
అది
హలో.
అయినా డౌన్ ఉందిలే భూమి.
వెళ్ళి మరి నువ్వు.
సమయం 5 నిమిషాలు ఉన్నది. జాగ్రత్తగా తోలుకోండి. పొరపాటున కూడా కర్ర తిప్పి కొట్టడం కానీ, పొడవడం కానీ, తోక పట్టడం కానీ చేసి కమిటీ వారు గమనించినారా జత నిలబెట్టుకుంటారు.
లాస్ట్
ముందే చెప్తున్నా, జాగ్రత్తగా తోలుకోండి. అవకాశం ఉంది మీకు.
ఎన్ని నిమిషాలు ఉంది?
4 నిమిషాలు ఎంత అవుతుంది?
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 22 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఏముంది, ఇంకా 2 నిమిషాలు ఉంటుంది. 4 నిమిషాలు, 4 నిమిషాలు.
4 నిమిషాలు.
రెండో జట్టుల
4 నిమిషాల్లో ఆ ఊళ్ళోకి వెళ్ళి మళ్ళా తిరిగి 38 అడుగుల 2 నుంచి వచ్చే రెండో స్థానంలో.
రెండో స్థానం వస్తుంది. బా డౌటే.
పొరపాటు కూడా చేయకూడదు, గమనించుకోవాలి కమిటీ వారు. కర్ర తిప్పి కొట్టడం కానీ మీరు సెల్లు లైట్లు వెనకేసుకోండి, ముందు సెల్లు లైట్లు వేసుకున్న వెనకేసుకోండి, ముందు ముందు వెనక్కి వాడిని అయిపా.
గుమ్మంట ఇది చూడు 1500 ఉంటుంది.
4 నిమిషాలు మాత్రమే ఉన్నది.
అంత స్టాండ్ అవసరం మనకు.
కాదు అంతే.
యాడ తీసుకున్నాం స్టాండ్?
ఆన్లైన్
ఆన్లైన్లో
ఎదురుగా లైట్ వేయద్దు, ఎదురుగా కన్నకు లైట్ వేయకండి.
చాలా బాగుంది.
ఎవరు
మనం తీసుకుని పరిగెత్తడానికి ఇదే మేలు.
జాగ్రత్తగా తోలుకున్నారు వాళ్ళు, మీరు ఇబ్బంది ఏం లేదు.
సెల్ఫీ.
అది సాట పెట్టాలంటే కాని పని కదా అది. బరువు అంటే కష్టం జాగ్రత్త.
వెనక్కి వండి, సైడ్ వండి, ఆ ముందుండే వాళ్ళు సైడ్ వండి.
ఏమే సీజీ బ్యాగులు పడుతుంది.
నయనాల పన్న నెక్స్ట్ 17 18 17 18.
కర్ర తిప్పి ముందే చెప్తున్నా. సమయం 3 నిమిషాలు ఉన్నది. బార్డర్ లైన్, బార్డర్ లైన్ జాగ్రత్త. పొరపాటున కూడా కర్ర తిప్పి పడవడం కానీ తోక పట్టడం కానీ చేయకూడదు, జాగ్రత్త. కమిటీ వారు గమనిస్తూనే ఉంటారు. ఎన్నిక పని మీద
సాగదు పాపం. కోటి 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 కాదు.
బార్డర్ లైన్.
రెండో జత
పోయ్.
ఇవాళకు మధ్యాహ్నం 1 గంట 1:30 వస్తే ఇవాళకి అయిపోయింది.
ఆహా, సమయం 2 నిమిషాలు ఉన్నది.
మధ్యాహ్నం పెట్టింటే 1 గంటకల్లా పెట్టారు.
1 గంట కూడా స్టార్ట్ మళ్ళీ నిన్న స్టార్ట్ చేసి లేట్ లేకుండా ఇవాళకి అయిపోయింది, మబ్బు లేకుండా.
పెడితే అప్పుడు 5, 5:30 కల్లా కంప్లీట్
ప్రస్తుతానికి వేస్తాను అనుకోచ్చాను.
జై 5లో ఉంటాయి. ఇప్పుడు ఇలా తిరిగి 38 వచ్చే 2లోకి వచ్చాడు. 38.2 వచ్చే 19.7 వచ్చే 3లోకి వచ్చాడు.
3.
నాలుగులో ఏమో బాపురం అండి అది. 87 అంటే 80 ఇవాళకి వచ్చి మళ్ళీ ఎంతనో వేల 30.
పుల్లది ఎన్నిలో పడింది?
అది చేపలది.
ఫస్ట్లో ఉన్నాయి, ఎనిమిదిలో ఉన్నాయి.
ఇందాక ఇచ్చింది.
ఎనిమిది పట్టులే.
లేదు, లేదు.
ప్లేస్ లేదా?
ఆరులో ఉందేమో.
ఇప్పుడు ఆరులో ఉండేది, ఇప్పుడు దాటింది.
ఇప్పుడు చెప్తారులే ఇంక విజేతలు కూడా.
వాళ్ళు ఇప్పుడు ప్రైజ్ ఇస్తారా వీళ్ళకు? గుళ్ళో.
నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 1556 అడుగుల దూరాన్ని లాగి ఆ జత ఐదవ బహుమతి సాధించడం జరిగిందండి. లైవ్ ఆఫ్ చేసుకో, మహేష్ స్వామి. ఆఫ్ చేసినావా?
చేస్తాను, చేస్తాను.